హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు ఓ కథ చెప్పుకుందాం అన్నమాట. ఎదుటివారిలో మంచిని చూడగలిగేటువంటి వ్యక్తి సమాజంలో మంచివాడిగా గుర్తింపు పొందుతాడనమాట. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఓసారి ధర్మరాజు, దుర్యోధనుడు ఇద్దరు కూడా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తారనమాట. అప్పుడు దుర్యోధనుడు శ్రీకృష్ణుడితో మాట్లాడుతూ ఇలా అంటాడనమాట. కృష్ణ, నాకు 100 మంది సోదరులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేనే అండగా నిలిచాను. మరేమో ధర్మరాజుకేమో తన సోదరులు అండగా ఉన్నారు. అయితే ధర్మరాజుకు సోదరులు అండగా ఉండటం వల్ల వాళ్ళు చాలా నష్టపోయారు. అంతేకాకుండా ధర్మరాజు జూదం తను స్వయంగా ఆడాడు. నేనేమో జూదం ఆడకూడదు అనే ఉద్దేశంతో మా మేనమామ చేత జూదం ఆడించాను. అయినా కూడా ధర్మరాజే గొప్పవాడు, ధర్మరాజే ధర్మాత్ముడు అని చెప్పని అంటున్నారు. అలా ఎందుకు కృష్ణ అని అడుగుతాడనమాట. అప్పుడు కృష్ణుడు అంటాడు, ఆ విషయం నేను తర్వాత చెప్తాను, ముందుగా మీరిద్దరు కూడా వెళ్ళి మీ ఇద్దరికి ఒక పని చెప్తాను, ఆ పని చేసుకురండి అంటాడు. ఏంటంటే అది, దుర్యోధనుడికేమో నీకంటే మంచివాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఒక ఐదుగురిని తీసుకురా అని అంటాడు. అట్లాగే ధర్మరాజుతో చెప్తాడు, నీకంటే చెడ్డవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఒక ఐదుగురిని తీసుకురా అని అంటాడు. వాళ్ళిద్దరూ కూడా రాజ్యంలోకి వెళ్ళిపోయి కొంతసేపటి తర్వాత మళ్ళీ తిరిగి వస్తారు. కానీ వాళ్ళిద్దరు ఎవరిని తీసుకురారు. దుర్యోధనుడు తీసుకురాడు, ధర్మరాజు తీసుకురాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అడుగుతాడనమాట, దుర్యోధనుడు అడుగుతాడు, అదేంటి నువ్వు ఎవరిని తీసుకురాలేదేంటి అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు అంటాడు, కృష్ణ, నాకంటే మంచి వాళ్ళు నాకు ఎక్కడా కనిపించలేదు, అందరిలో ఏవో ఒక లోపాలు నాకు కనిపిస్తూనే ఉన్నాయి, అందుకని నాకంటే మంచివాళ్ళు లేరని చెప్పి నేను ఎవరిని తీసుకురాలేదు అంటాడు. ఆ తర్వాత ధర్మరాజుని అడుగుతాడు. ధర్మరాజు ఏమంటాడంటే, కృష్ణ, నాకంటే చెడ్డవాళ్ళు నాకేం కనిపించలేదు, అందరిలో ఏదో ఒక మంచి గుణం నాకు కనిపిస్తూనే ఉంది, కాబట్టి నేను ఎవరిని తీసుకురాలేదు అంటాడు ధర్మరాజు. అది విన్న కృష్ణుడు అప్పుడు అంటాడు దుర్యోధనుడితో, చూసావా దుర్యోధన, నీకంటే మంచి వాళ్ళు నీకు కనపడలేదు, అంటే నీకు అందరిలో చెడ్డ గుణాలే కనిపిస్తూ ఉన్నాయి. కానీ ధర్మరాజు అట్లా కాదు, ధర్మరాజుకి అందరిలో ఏదో ఒక మంచి గుణం కనపడుతూనే ఉంది. అంటే నువ్వేమో మనుషుల్లో చెడ్డ గుణాలని వెతుకుతున్నావు, ధర్మరాజేమో మనుషుల్లో మంచిని చూస్తున్నాడు, ఇదే మీ ఇద్దరికి తేడా అని చెప్పనని చెప్తాడనమాట. అందుకే ఆయన ధర్మరాజు అయ్యాడు, ఆయన ప్రజలందరూ కూడా కీర్తిస్తున్నారు అని చెప్తాడనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ప్రస్తుత సమాజంలో నెగిటివిటీ పెరిగిపోతుంది. అందరూ ఎదుటి వాళ్ళల్లో తప్పుల్నే చూడగలుగుతున్నారు. అలా కాకుండా పాజిటివ్ యాటిట్యూడ్ అలవాటు చేసుకొని చక్కగా ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి మంచిని కనుక మనం చూడగలిగేటట్టయితే మనం కూడా సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండొచ్చు అనమాట. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.